Good morning. నిజామాబాద్లో శివాజీనగర్లో యూనియన్ బ్యాంకు ఐదు కోట్ల స్వాహా చేసిన యూనియన్ బ్యాంకు మేనేజరు. ఇది ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. నలభై మంది ఖాతాదారుల నుంచి ఐదు కోట్ల రూపాయలను డబ్బును కొట్టేయడం జరిగింది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. మనకు జరిగినటువంటి నాకు జరిగినటువంటి ఒక సంఘటనలో యూనియన్ బ్యాంక్ మేనేజరు, అప్పటి ఆంధ్ర బ్యాంకు మేనేజరు, ఇప్పుడు యూనియన్ బ్యాంకులో మిర్జ్ అయింది. ఆ మేనేజర్ చేసిన నిర్వాహకం గురించి ఒక పాయింట్ చెప్తాం. హౌసింగ్ లోన్ ఇచ్చిన తర్వాత అదే డాక్యుమెంట్ తోటి ఎలాంటి తనిఖీలు చేయకుండా, కేవలం ఇల్లు కూడా చూడకుండా ఆ మేనేజరు ఇరవై లక్షల లోను ఓడి ఇచ్చాడు. ఆ ఓడి ఎందుకు ఇచ్చాడు ఏంటంటే, ఇక్కడ ఓడి తీసుకున్న వ్యక్తి, అదేవిధంగా ఓడి ఇచ్చిన వ్యక్తి ఇద్దరు కుమ్మక్కైపోయి హౌసింగ్ లోన్తో పాటు ఓడి కూడా ఇచ్చారు. యాక్చువల్ ఒరిజినల్గా ఓనర్ ప్రాపర్టీ కాదు అది. ఒక లోన్ ఇప్పించి ఆ లోన్ ద్వారా రిజిస్టర్ చేసుకొని ఎంఓఈ చేశాడు. ఆ ఎంఓఈని వైలేషన్ చేసి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేసినటువంటి మోసం చేసినటువంటి వ్యక్తి మీద క్రిమినల్ కేసు అయింది, అదేవిధంగా సివిల్ కేసు అయింది. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆయన సెటిల్మెంట్ చేసుకోలేదు. ముఖ్యంగా ఈ బ్యాంకు మేనేజర్ను కూడా ఇందులో పార్టీ చేసి ఆ బ్యాంకు మేనేజర్ని కూడా జైలు పంపాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇలాంటి మోసాలు చేసి ఒకరి ఆస్తిని రిజిస్టర్ చేసుకొని ఆ లోన్ తీసుకొని ఓడీలు తీసుకొని మోసం చేసిన వ్యక్తిని తప్పనిసరిగా శిక్షించాలని మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇది ఎక్స్టర్నల్ అఫైర్స్ ఆర్ఓసి సంబంధించిన ఈ బ్యాంకు రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతూ జరగబోతోంది. అదేవిధంగా ఇది రెండు వేల పదహైదు నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు నాన్ ఫైనాన్షియల్ బ్యాంకులో ఉన్నటువంటి లోన్ను పూర్తిగా చెల్లించి డాక్యుమెంట్లు తీసుకొని టూ థౌజండ్ ఎయిటీన్లో ట్వంటీ ఎయిటీన్లోనే అప్పటి మళ్ళీ ఈ లోన్ క్లియర్ చేసి ఆ లోన్ తీసుకొని ఈ యొక్క బ్యాంకులో ఓడీలు తీసుకొని ఓనర్కు చెప్పకుండా, ఓనర్ మాత్రమే ఉన్నాడు, ఓనరు పక్క వాళ్ళను విచారించకుండా, వాల్యుయేషన్ వేయకుండా మధ్యలో ఒక ఫీల్డ్ ఆఫీసర్ దూరం నుంచి ఫోటో కొట్టుకొని చేశారు. కాబట్టి ఈ బ్యాంకు మీద కూడా మేనేజర్ను మేనేజర్ను క్రిమినల్ కేసులో ఇరికించాలని, అప్పుడే వాళ్ళు ఎవరైతే ఈ ఖాతాదారుడు మోసం చేశాడో ఆ బ్యాంకే వీళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళని కటకటాల పాలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇది అద్భుతమైన వైట్ కాలర్ మోసం. ఎందుకంటే ఈ మోసపోయిన వ్యక్తి ఒక ఖాతాదారుడు అమాయకుడు. ఈ యొక్క దీంట్లో అంతా కూడా గమనించకుండా లోన్ ఇచ్చినటువంటి మేనేజర్ను కూడా ఇందులో కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఆయన ఆస్తులు కూడా జప్తు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నమస్తే, thank you very much.